Hello viewers, welcome back to my channel. ఈరోజు నేను ఒక వెరైటీ అండ్ హెల్దీ సున్నుండ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఏమేమి తీసుకోవాలన్నా చెప్తున్నాను. మినపగుళ్ళు తీసుకుంటున్నాను. ఇక్కడ అవిసె గింజలు అంటాం కదా, ఫ్లాక్స్ సీడ్స్, అవి తీసుకున్నాను. అండ్ ఎండు ఖర్జూరం తీసుకుంటున్నాను. అండ్ బెల్లం తీసుకున్నాను, ఆవు నెయ్యి తీసుకున్నాను. ఇక్కడ రేషియోస్ ఎలాగంటే, మినపగుళ్ళు ఒక కప్ తీసుకుంటే one fourth cup flax seeds తీసుకున్నాను. అంటే వన్ is to four రేషియోలో ఆ రెండు తీసుకున్నాను. అండ్ ఒక కప్పు మినపగుళ్ళకి నేను ఒక పది ఖర్జూరం తీసుకున్నాను. అండ్ బెల్లం ఇంకా తగినంత, నెయ్యి కావాల్సినంత. సో ఇప్పుడు ఇవి తీసుకోవడానికి కారణం నేను చెప్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు ఉన్నాయి కదా, దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయి మనకి. అవి ఏంటంటే యాక్చువల్ డైజెస్టివ్ సిస్టమ్ ఇంప్రూవ్ చేస్తుంది, కొన్ని క్యాన్సర్స్ నుంచి కూడా కాపాడుతుంది, and blood sugar levels maintain చేస్తుంది, బీపీ మెయింటైన్ అవుతుంది, ప్లస్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటాం కదా, బ్యాడ్ కొలెస్ట్రాల్, అది తగ్గిస్తుంది. అండ్ ఇందులో omega three fatty acids, calcium ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఏంటంటే ఆల్ఫా లినోలిక్ యాసిడ్ అని ఏఎల్ఏ అని ఉంటుంది. అదేంటంటే జాయింట్ సెల్ స్ట్రక్చర్కి ప్లస్ దాని యొక్క జాయింట్ ఫంక్షనింగ్కి బాగా యూస్ అవుతుంది. అందుకోసమే ఫ్లాక్స్ సీడ్స్ బోన్స్కి మంచిది, బోన్స్కి మంచిది అంటారనమాట. సో ముఖ్యంగా లేడీస్ అయితే మాత్రం కంపల్సరీ తినాల్సిన ఐటమ్స్ అండి ఇవి. అండ్ మినపగుళ్ళు మనకు తెలుసు కదా, rich anti oxidants and fibre ఎక్కువ ఉంటుంది. ఆ మినపగుళ్ళు కూడా వెయిట్ లాస్కి పనిచేస్తాయి. అండ్ ఇక్కడ డేట్స్ వచ్చి ఐరన్ డెఫిషియన్సీకి నెంబర్ వన్గా పనిచేసేది ఈ మన ఎండు ఖర్జూర. ఇది యాక్చువల్లీ ఎన్నో రకాలుగా తీసుకుంటారు, బట్ పిల్లల కోసం నేను ముఖ్యంగా మా చిన్నోడి కోసం ఇవాళ సున్నుండల్లో ట్రై చేస్తున్నాను నేను. అండ్ ఇదేంటంటే కార్బోహైడ్రేట్స్ ప్లస్ ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఖర్జూరం తీసుకొని దానిలో విత్తనం తీసేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక కళాయి పెట్టుకున్నాను, దానిలో ఫ్లేక్ సీడ్స్ ఫస్ట్ వేయిస్తున్నాను. ఎందుకంటే ఫ్లేక్ సీడ్స్ చాలా త్వరగా వేగిపోతాయి, అలానే కొంచెం ఎక్కువ వేగినా కూడా చేదు వచ్చేస్తుంది, టేస్ట్ బాగోదు. సో కరెక్ట్గా వేయించుకోవాలి. అందుకనే చాలా తక్కువ ఫ్లేమ్, అంటే చాలా లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తున్నాను నేను ఇక్కడ. అది వేగిన స్మెల్ మనకు తెలుస్తుంది. అండ్ కరెక్ట్గా వేగితే మాత్రం ఈ ఫ్లేక్ సీడ్స్ చాలా టేస్టీగా ఉంటాయి. అదర్వైజ్ కొంచెం ఎక్కువ వేగినా బాగోదు, కొంచెం తక్కువ వేగినా బాగోదు. సో అది చూసుకొని మీరు వేయించుకోవాలి. ఇప్పుడు ఇంకా అది తీసేసాను. ఇంకా నేను ఇప్పుడు మినపగుళ్ళు వేపిస్తున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది. మళ్ళీ ఏంటంటే ఖర్జూరం విత్తనం తీసుకొని పెట్టుకున్నాను కదా, సో ఈ మూడు వేసి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు నేను బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం మామూలుగా పీలర్ ఉంటుంది కదా, ఆ పీలర్తో తీసుకుంటే చాలా పల్చగా వస్తుంది, మనకి ఈజీగా కలిసిపోతుంది పౌడర్లో. అందుకని నేను ఇక్కడ బెల్లాన్ని పీల్ చేసుకుంటున్నాను. ఇది మనం బెల్లం ఏంటంటే ఆల్రెడీ ఖర్జూరం గ్రైండ్ చేసాం కాబట్టి ఆ స్వీట్నెస్ చూసుకొని దానికి సరిపడినంత తీసుకోవాలి బెల్లం. ఇక్కడ నేను బెల్లంలో పౌడర్ వేసేసి ఫస్ట్ ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
అంటే బెల్లం ఉండల్లా కట్టకుండా. ఇక్కడ నేను పీల్ చేసుకున్నాను కాబట్టి బెల్లం అంతా చాలా సాఫ్ట్గా ఉంది. ఫస్ట్ రెండు కలిపేసుకున్నాను బాగా. ఈ రెండు కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఆవు నెయ్యి ఉంది కదా, ఆవు నెయ్యి కొంచెం వేడి చేసుకొని అది కరిగించుకొని ఇప్పుడు ఆవు నెయ్యి వేస్తున్నాను. ఇంకా ఆవు నెయ్యి అన్నది అది మీ ఇష్టం ఎంత వేసుకుంటారన్నది క్వాంటిటీ, ఎందుకంటే సున్నుండలకి ఎంత పడుతుంది అన్నది మీకు తెలుసు కదా. ఇక్కడైతే నేను కొంచెం తక్కువ వేసాను, ఆల్రెడీ బెల్లం ఉంది కాబట్టి ఇక్కడ నెయ్యి తక్కువే పట్టింది. అదే పంచదారతో అయితే ఎక్కువ పడుతుంది, అందుకని బెల్లం మంచిది, బెల్లమే వాడాలి సున్నుండల్లోకి. ఇక్కడ నేను ఈ సైజ్ చేసుకుంటున్నాను. ఇది ఏమాత్రం విడిపోలేదు సున్నుండ, చాలా బాగా వచ్చింది. మిగతా కూడా అంతా నేను రోల్ చేసేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఎండు ఖర్జూరం చాలా ఫైన్గా పౌడర్ అయిపోయింది మిక్సీలో వేస్తే. ఇప్పుడు ఆ స్వీటు ఈ బెల్లం టేస్ట్ రెండు కలిపి చాలా బాగున్నాయి సున్నుండలు. మీరు ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నిజంగా సున్నుండలు చాలా టేస్టీగా వచ్చాయండి. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా మంచిది అండ్ లేడీస్కి ముఖ్యంగా పిల్లలకి ఇది చాలా మంచిది. అండ్ మెయిన్ మా చిన్నోడి కోసం చేశాను ఈరోజు. వాడికి జనరల్గా ఏది నచ్చదు, కానీ ఈరోజు ఈ సున్నుండ మాత్రం వాడికి చాలా బాగా నచ్చింది. అండ్ డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. And thank you for watching my video and please don't forget to subscribe my channel.